నమస్కారం. మనందరి జీవితంలో మన ఫీలింగ్స్ని, మన మూడ్స్ని అసలు ఏ శక్తి నడిపిస్తోంది? పైకి కనిపించని ఆ కంట్రోలర్ ఏది? ఈరోజు మనం దాని గురించే లోతుగా తెలుసుకోబోతున్నాం. సరే, సూటిగా విషయంలోకి వెళ్ళిపోదాం. మన సంతోషాన్ని, మన శ్రేయస్సుని నిజంగా ఏది శాసిస్తుంది? మనలో చాలామంది అనుకునే సమాధానం ఒకటి ఉంటుంది. కాని అసలు సమాధానం అది కాకపోవచ్చని ఎప్పుడైనా ఆలోచించారా? సాధారణంగా ఈ ప్రశ్న అడగగానే మనందరికీ గుర్తొచ్చే మొదటి సమాధానం హార్మోన్లు. అవును, మన శరీరంలో ఉండే ఈ శక్తివంతమైన కెమికల్ మెసెంజర్స్ మన శారీరక, మానసిక స్థితిని చాలా వరకు డిసైడ్ చేస్తాయి. అసలు ఈ ప్రాసెస్ ఎలా పనిచేస్తుందో సింపుల్గా చూద్దాం. మన మెదడులో ఉండే పీయూష గ్రంథి ఒక మాస్టర్ కండక్టర్ లాంటిది. అది సిగ్నల్ పంపగానే మిగతా గ్లాండ్స్ అన్నీ వాటి వాటి హార్మోన్లన్నీ రక్తంలోకి రిలీజ్ చేస్తాయి. ఉదాహరణకి గొనాడోట్రోఫిన్ అనే ఒక్క హార్మోన్ వల్ల యుక్త వయస్సులో ఒక మనిషిలో ఎన్ని శారీరక, మానసిక మార్పులొత్తాయో మనకు తెలుసు కదా. మరి ఈ హార్మోన్లు ఎంత పవర్ఫుల్ అంటే, ఊహించండి, ఒక చిన్న చక్కెర పలుకులో వెయ్యో వంతు, అంటే దాదాపు కంటికి కూడా కనిపించనంత ఈస్ట్రోజన్ హార్మోన్ ఒక వ్యక్తి శారీరక, మానసిక స్థితిని పూర్తిగా మార్చేయగలదు. అంత చిన్న పరిమాణం, ఇంత పెద్ద ప్రభావం. అద్భుతం కదూ? అంతా బానే ఉంది. హార్మోన్లు ఇంత శక్తివంతమైనవి అయితే మరి వాటిని మన కంట్రోల్లో ఎందుకుంచుకోలేకపోతున్నాం? ఇక్కడే సైన్స్కు ఒక పెద్ద చిక్కుముడి ఎదురైంది. ఒక సమాధానం దొరకని గోడను ఢీకొట్టినట్టయింది. ఇది నిజంగా ఆశ్చర్యపరిచే విషయం. పరిశోధకులు ఏం కనుక్కున్నారంటే, మన హార్మోన్లని మన కాన్షియస్ మైండ్, అంటే మన చేతన మనసు పూర్తిగా కంట్రోల్ చేయలేదు. అందుకే వాటిని బ్యాలెన్స్ చేయడానికి చేసిన ప్రయత్నాలు చాలా వరకు ఫెయిలయ్యాయి. ఒక్క నిమిషం, ఇక్కడే అసలు ఉత్కంఠ మొదలవుతుంది. మన మెదడు కాకపోతే వీటికి అసలైన బాసెవరు? ఈ శక్తివంతమైన రసాయనాలని తెరవెనుక ఉండి నడిపించేది ఏది? ఈ చిక్కుముడిని విప్పడానికి ఎన్నో ఏళ్లుగా ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. బహుశా సమాధానం మన మెదడులో లేదేమో. అందుకే మనం మన చేతన మనస్సుని దాటి ఇంకా లోతుగా వెళ్ళాలి. అసలు కంట్రోల్ ఎక్కడుందో చూద్దాం. ఆ కనిపించని నిర్దేశకుడినే అతీత చేతన మనస్సు లేదా సూపర్ కాన్షియస్ మైండ్ అంటారు. ఇది మన లోపలుండే ఒక ఆటోపైలట్ లాంటిది. మన జీవితకాలంలో మనం చూసినవి, విన్నవి, నమ్మినవి, మన బలమైన కోరికలు, వీటన్నిటి కలయికే ఈ మనస్సు. మన లోపల జరిగే ఈ హార్మోన్ల సింఫనీకి ఇదే అసలైన కండక్టర్. దీనికి ఒక సైంటిఫిక్ కనెక్షన్ కూడా ఉంది. డాక్టర్ వైల్డర్ పెన్ఫీల్డ్ అనే న్యూరోసర్జన్ తన పరిశోధనలో మెదడులోని టెంపరల్ కార్టెక్స్ అనే భాగాన్ని ఉత్తేజపరిచినప్పుడు పాత జ్ఞాపకాలన్నీ మళ్లీ కళ్లముందు కదిలినట్లు కనుగొన్నారు. సో ఈ సూపర్ కాన్షియస్ మైండ్ మన మెమరీ బ్యాంక్ని ప్రభావితం చేసి దాని ద్వారా హార్మోన్లను రిలీజ్ చేస్తుందని ఒక నమ్మకం. సరే, ఈ సూపర్ కాన్షియస్ మనస్తత్వం ఇవన్నీ కొంచెం సంక్లిష్టంగా అనిపించొచ్చు. దీన్ని చాలా సింపుల్గా గుర్తుండిపోయేలా అర్థం చేసుకోవడానికి ఒక మంచి రూపకముంది.
ఇది జీవితాన్ని ఎదుర్కొనే రెండు పద్ధతులని చాలా బాగా చూపిస్తుంది. ఒకటి దుమ్ము మనస్తత్వం. ఏ చిన్న గాలి వచ్చినా చెల్ల చెదరైపోతుంది. సక్సెస్ వస్తే ఆకాశంలో తేలిపోతారు, ఫెయిల్యూర్ రాగానే బురదలో కలిసిపోతారు. దీనికి పూర్తి ఆపోజిట్ బండరాయి మనస్తత్వం. బయట ఎన్ని తుఫానులొచ్చినా సరే లోపల స్థిరంగా కదలకుండా ఉంటుంది. ఈ విషయాన్నే ఈ ఉల్లేఖనం చాలా స్పష్టంగా చెప్తోంది. సాధారణ వ్యక్తి దుమ్ములాంటివాడు, ప్రతి గాలికి చల్లాచెదరవుతాడు. జ్ఞాని బండరాయిలాంటివాడు, తుఫాన్లో కూడా కదలకుండా ఉంటాడు. ఇది కేవలం థియరీ మాత్రమే కాదు, చరిత్రలో దీనికి ఎన్నో బలమైన ఉదాహరణలున్నాయి. ఒక బలమైన మనస్తత్వం చరిత్ర గతిని ఎలా మార్చిందో ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకి జర్మనీలోని టిష్ బీన్ కుటుంబాన్ని తీసుకోండి. ఒక తండ్రికి కళమీద ఉన్న పిచ్చి ప్రేమ, ఒక బలమైన సంకల్పం ఏకంగా తరతరాలుగా గొప్ప కళాకారుల వంశాన్నే సృష్టించింది. ఇదే ప్యాటర్న్ మనకు అమెరికాలోని పీల్ కుటుంబంలోనూ కనిపిస్తుంది. ఒక కళాకారుడు తన కళకు ఎంతలా అంకితమయ్యాడంటే అతని కుటుంబం మొత్తం ఫేమస్ పెయింటర్స్ అయ్యారు. ఇది యాదృచ్ఛికం కాదు, ఒక ఫోకస్డ్ మైండ్ సెట్ యొక్క ఫలితం. ఈ సూత్రం కళలకే కాదు, అన్ని రంగాలకు వర్తిస్తుంది. డెన్మార్క్లోని మోల్ట్కే కుటుంబాన్ని చూడండి. ఒక వ్యక్తి ఎక్సలెన్స్ మీద చూపిన నిబద్ధత అతని పిల్లలను గవర్నర్లుగా, మంత్రులుగా, అంబాసిడర్లుగా మార్చింది. అంతా ఒక మైండ్ సెట్ నుంచే మొదలైంది. అంటే ఈ కథలన్నింటిలో కామన్గా ఉన్న పాయింట్స్ ఏంటి? ఒక క్లియర్, పవర్ఫుల్ ఇంటెన్షన్, దానికి తగ్గ వాతావరణం, తరతరాలుగా అదే ఫోకస్ని పాస్ చేయడం. ఇది కేవలం జీన్స్ వల్ల వచ్చే వారసత్వం కాదు, మనస్తత్వం నుంచి పుట్టిన వారసత్వం. సరే, ఈ కథలన్నీ బాగున్నాయి. కాని ఈ చారిత్రక ఉదాహరణల నుండి మన విషయానికి వస్తే ఏం నేర్చుకోవాలి? అసలైన టేకవే ఏంటి? ఒక విషయం మనందరికీ తెలిసిన సత్యం. మన చుట్టూ ఉన్న బయట ప్రపంచం ఎప్పుడూ ఒకేలా ఉండదు, నిరంతరం మారుతూనే ఉంటుంది. అయితే బయట ప్రపంచం మారినప్పుడల్లా మన లోపల ప్రపంచం కూడా మారిపోతూ ఉండాలా? బయటి గందరగోళంతో సంబంధం లేకుండా లోపల స్థిరంగా ఉండే అవకాశం మనకు ఉంది కదా? నిజమైన ఆనందమంటే ఏంటో ఈ వాక్యం చాలా అందంగా చెప్తుంది. ఇంకా ఇంకా కావాలనే ఆరాటంలో పరుగులు పెడటం కాదు, మన దగ్గర ఇప్పటికీ ఉన్నదాని విలువను నిశ్శబ్దంగా గ్రహించడమే నిజమైన ఆనందం. సో చివరిగా ఒకే ఒక ప్రశ్న. మంచి జీవితానికి సమాధానం బయట ప్రపంచంలో వెతకాలా, లేక మన లోపల వెతుక్కోవాలా? ఆలోచించండి. అందరికీ నమస్కారం. ఎప్పుడైనా గమనించారా, ఒకరోజు మన పనితీరు చాలా అద్భుతంగా ఉంటుంది. కాని మరుసటి రోజే ఎందుకో అంతంత మాత్రంగానే ఉంటుంది. ఎందుకిలా జరుగుతుంది? ఈరోజు ఈ హెచ్చుతగ్గుల వెనుకున్న రహస్యాన్ని ఛేదించి మన మనస్సును ఎలా మన అదుపులోకి తెచ్చుకోవాలో తెలుసుకుందాం. సరే, ముందుగా మనందరికీ బాగా తెలిసిన ఒక చిక్కుముడి గురించి మాట్లాడుకుందాం.
అసలు మనం ఒకరోజు అంత అద్భుతంగా, మరో రోజేమో అంత అయోమయంగా ఎందుకుంటాం? మన పనితీరులో ఈ తేడా ఎందుకొస్తుంది? ఈ మూలగ్రంథం సరిగ్గా ఇదే ప్రశ్నతో మనల్ని ఆలోచింపజేస్తోంది. ఆలోచించండి, మనకున్న నైపుణ్యాలు అవే, మనకున్న జ్ఞానం కూడా అదే. కాని వచ్చే ఫలితాలు మాత్రం అసలు పొంతన లేకుండా ఉంటాయి. బయట పరిస్థితులు ఏమీ మారకపోయినా సరే మన పనితీరులో ఇంత తేడా ఎందుకొస్తోంది? దీనికి సమాధానం బయట ఎక్కడో లేదు. అది మన లోపలే ఉంది, మన అంతర్గత ప్రపంచంలో, అంటే మన మనస్సులోనే ఉంది. ఇక్కడ ఏమంటున్నారంటే, మనం సాధించే ప్రతి విజయానికి అసలైన కర్త మన మనస్సే. అలాంటప్పుడు మన నిజమైన శక్తి మనస్సే అయితే, మరి ఆ శక్తిని మనం ఎలా వాడుకోవాలి? దీని గురించి ఇంకొంచెం లోతుగా చూద్దాం. ఇక్కడ ఈ చిత్రాన్ని చూడండి, ఎంత అద్భుతంగా పోల్చారో. ఒకవైపు శరీరం చాలా బలంగా ఆరోగ్యంగా ఉంది, కాని మనసు మాత్రం చెల్లాచెదురుగా ఉంది. మరోవైపు శరీరం బలహీనంగా కనిపిస్తున్నా మనస్సు మాత్రం పూర్తి ఏకాగ్రతతో ఉంది. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? శారీరక బలం కన్నా మానసిక ఏకాగ్రతే చాలా శక్తివంతమైనది. అంటే ఏకాగ్రతతో ఉన్న మనస్సు స్థిరంగా అద్భుతమైన ఫలితాలను సాధిస్తుంది. ఎందుకంటే మన అన్ని సామర్థ్యాలకు నిజమైన మూలమదే. ఇది విజయం గురించి మనం ఆలోచించే విధానాన్నే పూర్తిగా మార్చేస్తుంది కదా. మన అసలైన బలం కండరాల్లో కాదు, మన మనస్సులోనే ఉంది. సరే, మన శక్తికి మూలం మనస్సు అయితే ఆ శక్తిని బయటకు తీసే తాళంచెవి ఏంటే? అదే ఏకాగ్రత. ఏకాగ్రత అంటే కేవలం ఏదో ఒక దానిమీద దృష్టి పెట్టడం మాత్రమే కాదు. ఇక్కడేమంటున్నారంటే అది మనస్సు యొక్క స్థిరత్వం, కేంద్రీయత మరియు సమైక్యత. సింపుల్గా చెప్పాలంటే మన మానసిక శక్తులన్నీ ఒక్కటై ఒకే లక్ష్యం వైపు పనిచేయడం. ఇదేనట అన్ని సామర్థ్యాలకు మూలమంత్రం. ఇక్కడ మనకొక స్పష్టమైన గొలుసుకట్టు కనిపిస్తోంది. మొదట గాఢమైన ఏకాగ్రత. దానివల్ల దోషరహితమైన పని జరుగుతుంది. ఆ తర్వాత ఉన్నతమైన ఫలితాలు వస్తాయి. అంటే మన ఏకాగ్రత స్థాయి ఎంత బలంగా ఉంటే మనం సాధించే ఫలితం కూడా అంత గొప్పగా ఉంటుందన్నమాట. అయితే ఇంత ముఖ్యమైన ఏకాగ్రతను ఎలా సాధించాలి? ఇక్కడే అసలు ఆశ్చర్యకరమైన విషయముంది. సమాధానం కేవలం మన ఆలోచనల్లోనో ప్రాక్టీస్లోనో లేదు, మనం తినే ఆహారంలో కూడా ఉందని ఈ గ్రంథం చెబుతోంది. అదే మన అంతర్గత ప్రపంచానికి ఇంధనం. ఒక్క నిమిషం, ఆహారం ఒక వ్యక్తిత్వాన్ని మార్చగలదా? వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడానికి చేసిన ఒక అద్భుతమైన ప్రయోగాన్ని ఇప్పుడు చూద్దాం.
ఈ ప్రయోగాన్ని చాలా ప్రశాంతంగా, సున్నితంగా ఉండే ఒక ల్యాబ్ ఎలుకతో మొదలుపెట్టారు. శాస్త్రవేత్తలేం చేశారంటే, దాని ఆహారాన్ని పూర్తిగా మార్చేయాలని నిర్ణయించుకున్నారు. దానికి మామూలు ఫుడ్ కాకుండా మసాలాలు, ప్రాసెస్ చేసిన ఆహారాలు, మాంసం, చివరికి మద్యం కూడా ఇచ్చారు. మరి ఫలితం? నమ్మలేం. ఆ సాధు జంతువు కాస్త చాలా దూకుడుగా, హింసాత్మకంగా మారిపోయింది. అంటే ఆహారం మారగానే దాని ప్రవర్తన కూడా పూర్తిగా మారిపోయింది. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయమేంటంటే, ఈ మార్పు శాశ్వతం కాదు. ఎప్పుడైతే దానికి మళ్లీ మామూలు, సహజమైన ఆహారం పెట్టారో, ఆ ఎలుక మళ్లీ ప్రశాంతంగా, సున్నితంగా మారిపోయింది. దీనిబట్టి ఏమర్థమవుతోంది? మనం తీసుకునే ఇంధనమే మన ప్రవర్తనను నేరుగా కంట్రోల్ చేస్తుందని స్పష్టంగా తెలుస్తోంది. ఈ ప్రయోగం ఒక ప్రాచీన సూత్రాన్ని ఎంత అద్భుతంగా వివరిస్తోందంటే, ఆహారం ఎలా ఉంటే మనసు అలా ఉంటుంది. అంటే మన ఆహారమే మన మానసిక మరియు భావోద్వేగ స్థితిని నేరుగా తీర్చిదిద్దుతుంది. సరైన ఆహారం తీసుకోవటం మొదటి అడుగు మాత్రమే. మన మనస్సును పూర్తిగా మన అదుపులోకి తెచ్చుకోవాలంటే దాన్ని మచ్చిక చేసుకోవడం కూడా అంతే ముఖ్యం. మరి ఈ అదుపులేని మనస్సును ఎలా నియంత్రించాలో ఇప్పుడు చూద్దాం.
అదుపులో లేని మనసును పగ్గాలు తెంచుకొని పారిపోతున్న గుర్రంతో పోల్చారు. అది తన యజమానిని నిస్సహాయంగా తన వెనకే ఈడ్చుకెళ్తుంది. ఎంత నిజం కదా!
మరి ఇలాంటి అదుపులేని మనస్సు లక్షణాలు ఎలా ఉంటాయి? దానికి నిరంతరం ఏదో ఒక కోరిక, ఏదో ఒక ఆశ. చాలా సులభంగా పరధ్యానంలో పడిపోతుంది. ఒక ఆలోచన మీద స్థిరంగా ఉండదు, గెంతుతూనే ఉంటుంది. మొత్తం భావోద్వేగాల కంట్రోల్లో ఉంటుంది. చివరికి ఇది బాధకే దారితీస్తుంది. మరి దీనికి పరిష్కారం ఏంటి? ఇక్కడ కొన్ని సాధనాలు సూచించారు. అవేంటంటే క్రమశిక్షణ, అభ్యాసం, మనల్ని మనం విమర్శించుకోకుండా స్వీయ విశ్లేషణ చేసుకోవడం, పనికిరాని ఆలోచనల నుండి మనస్సును విడిపించడం. మొదట్లో కష్టంగా ఉంటుంది కాబట్టి రోజుకు ఐదు నిమిషాలతో మొదలుపెట్టి నెమ్మదిగా ఇరవై నిమిషాల వరకు శిక్షణ ఇవ్వడం. ఇలా చేస్తే మనసు శాంతిగా మన నియంత్రణలోకి వస్తుంది.
మనస్సుపై ఇలా పట్టు సాధించటం యొక్క అసలైన లక్ష్యం కేవలం విజయం సాధించడం మాత్రమే కాదు, అంతకు మించిన ఒక ఉన్నతమైన స్థితికి చేరడం. దాన్నే ఇక్కడ గొప్పతనం అని పిలుస్తున్నారు. ఇక్కడ పెద్ద వ్యక్తికి, గొప్ప వ్యక్తికి మధ్య తేడాని చాలా స్పష్టంగా చెప్పారు. పెద్దవాళ్లు అంటే తమ కోసం సంపద, హోదా, అధికారాన్ని కూడబెట్టుకునేవాళ్లు. కాని గొప్పవాళ్లు అంటే తమ అంతర్గత నైపుణ్యంతో మంచి శీలాన్ని పెంపొందించుకుని ఇతరులకు సేవ చేసేవాళ్లు.
ఈ గొప్పతనం అనేది మూడు బలమైన స్తంభాల మీద నిలబడి ఉంటుంది. అవి: ఒకటి, అద్భుతమైన ఆలోచనలు. రెండు, ఉన్నతమైన శీలం. మూడు, గౌరవప్రదమైన ప్రవర్తన. ఇవేనట నిజమైన సార్థకత ఉన్న జీవితానికి పునాదులు. చివరిగా ఈ విశ్లేషణ మన ముందు ఒక ప్రశ్ననుంచుతుంది. మన మనసు ఒక అడవి గుర్రంలా మనల్ని ఎక్కడికో ఈడ్చుకెళ్తుందా, లేదా ఒక నమ్మకమైన సేవకుడ్లా మనమాట వింటుందా? అసలు ఆ పగ్గాలు ఎవరి చేతిలో ఉన్నాయి?